నేను ఇక పైన ఇలా ఆచరిస్తాను అనేటప్పుడు ఉత్సాహం ఉండొచ్చు. కానీ ఒక్క రోజు కూడా పది నిమిషాలు రామనామం రాయకుండా గడిచిపోకుండా తనని తాను నియంత్రించుకుని ఆచరించాలి అంటే ఆ వ్యక్తికి క్రమశిక్షణ ఉండాలి. ముందు ఆ నిర్ణయం చేసుకోవడంలో ధైర్యం ఉండాలి. హనుమని ప్రత్యేకంగా రక్షించమని ప్రార్థన చెయ్యక్కర్లేదు. ఎవరు ధర్మపక్షపాతంతో ఉంటారో, ఎవరు నిరంతరము ధర్మమును గురించి ఆలోచిస్తారో, ఎవరు ధర్మాన్ని ప్రచారం చేస్తారో, ఎవరు ధర్మమన్న మూడక్షరాలకి కట్టుబడి జీవితం చేస్తారో అటువంటి వారిని హనుమ నిరంతరం కాపాడుతుంటారు. అందుకే అమిత్రాణం భయకరో, ఎవరు ధర్మ వ్యతిరేకులై ఉంటారో అటువంటి వారికి పరమ భయంకరమైనటువంటి స్వరూపంతో కనపడి మర్దిస్తారు. అమిత్రాణం భయకరో మిత్రాణం అభయంకరః. ధర్మమునకు మిత్రులైనటువంటి వారు ఎవరుంటారో అటువంటి వారందరికీ కూడా ఆయన అభయంకరః, నీకు ఏ భయము లేదు, నేనున్నాను, నిన్ను కాపాడతాను అని చెప్పి స్వాంతన వచనములు పలికి ధర్మపక్షపాతులై ధర్మమును అనుష్ఠించేటటువంటి వారి వెనక ఉండి నిరంతరము కాపాడుతూ ఉంటారు. అందుకే హరిప్రవీర పరవీరహంత మనస్సమాధాయ మహానుభావో జగామలంకాం మనసా మనస్వి. ఇది ఒక వ్యక్తికి ఉండవలసినటువంటి లక్షణం. నాయకత్వ లక్షణాలంటే ఎలా ఉంటాయి అంటే శ్రీరామాయణంలో ఈ ఒక్క శ్లోకం నుంచి నేర్చుకోవచ్చు. ఆయన జగామలంకాం మనసా మనస్వి, మిగిలిన వాళ్ళు కొన్ని కోట్ల మంది లంకాపట్టణానికి మేం వెళ్ళలేమని చతికిల పడిపోతే ఒక్క హనుమ మాత్రం శరీరంతో లంకకి వెళ్ళడం తరువాతి మాట, తాను మాత్రం మనసా మనస్వి, మనసుతో ఆ నూరు యోజనముల సముద్రాన్ని దాటి లంకాపట్టణానికి చేరిపోయారు. ఇది ధైర్యమున్నటువంటి వాడు, మనసులో మంచి సంకల్పం చెయ్యగలిగినటువంటి వాడు, మనసులో ఊంచుకోగలిగినటువంటి లక్షణం ఉన్నవాడు మాత్రమే చెయ్యగలిగినటువంటి పని. మిగిలిన వారు నిరుత్సాహంతో ఉన్నారు. ఆయన తరువాత శరీరంతో లంక చేరుతారు, కానీ మనసుతో లంక చేరిపోయారు ఆయన. అంటే ఒక కార్యాన్ని సాధించే ముందు అసలు మనిషి బరువుగా దాన్ని అనుభవించకూడదు. రేపు నేను పూజ చేస్తాను అనుకున్నారనుకోండి, పూజ చెయ్యడానికి కావలసినటువంటి ఉత్సాహం ఇవాల్టి నుంచే పుంజుకోవాలి. రేపు నేను పూజ చెయ్యాలి, సుప్రభాత పఠనం చెయ్యాలి, ఎప్పుడు తెల్లవారుతుందో, ఎప్పుడు లేస్తానో, ఎప్పుడు సుప్రభాతం చదువుతానో, ఎప్పుడు పూజ చేస్తానో, ఎప్పుడు అభిషేకం చేసుకుంటానో అని మనసు ఉవ్విళ్ళూరాలి. చేసేది రేపు, కానీ ఇవాళే మనసుతో ఆ కార్యక్రమాన్ని పరమ సంతోషంతో చెయ్యాలి.
పరమ సంతోషంగా మనసుతో ముందు కార్యమును చెయ్యగలిగిన వాడెవరో వాడు తర్వాత శరీరంతో కార్యాన్ని సాధిస్తాడు. అసలు మనసు జవసత్వాలు ఉడికిపోయి భయంతో నిండిపోయిందనుకోండి, వాడు నిజంగా శరీరంతో అక్కడికి వెళ్ళినా వాడు సాధించగలిగినటువంటి కార్యమేమీ ఉండదు. అందుకే జగామలంకాం మనసా మనస్వి. అందుకే అందరూ గొప్ప గొప్ప నిర్ణయాలు జీవితంలో చేసుకోరు. మంచి నిర్ణయం అనేటటువంటిది ఒకటి చేసుకుని ఆ నిర్ణయాన్ని ప్రణాళికాబద్ధంగా అమలు చెయ్యడానికి కావలసినటువంటి సాత్వికమైనటువంటి ధృతిని అలవరుచుకున్న వాడెవడో వాడు అపారమైనటువంటి కీర్తి గణించి తరువాత కొన్ని కోట్ల మందికి దార్శనికుడై నిలబడతాడు తప్ప కొన్ని కోట్ల మందిలో ఒకడిగా పుట్టి కోట్ల మందిలో ఒకడిగా తాను తిని పెళ్లి చేసుకుని భార్యా బిడ్డల్ని పొంది వాళ్ళకేదో కొంత ఐశ్వర్యం ఇచ్చి తర్వాత శరీర పరిత్యాగం చేసినవాడు జీవితంలో ఏది సాధించగలడు? కనీసం నేను భగవన్మార్గంలో ప్రయాణం చేస్తాను, నేను ప్రతిరోజు ఒక గంట సేపు ఆరాధన చేస్తాను, ఒక్క పదిహేను నిమిషాల సేపు ధ్యానం చేస్తాను, ఒక్క పది నిమిషాలు మాత్రం ప్రతిరోజు భగవంతుడి యొక్క నామం చెప్పకుండా ఉండను, పది నిమిషాలు నా జీవితంలో తప్పకుండా నేను భగవన్నామాన్ని చెప్తాను అని నిర్ణయం చేసుకోవాలి అంటే దానికి లోపల చాలా ధైర్యం ఉండాలి. ఏమో చెయ్యగలనో చెయ్యలేనో, ఎందుకు ఇలా నడిచిపోతుంటే సరిపోదా అనుకున్నవాడు ఎప్పుడూ ఏదీ సాధించలేడు. నేను ఇది చేస్తాను జీవితంలో ఇక నియమంగా పెట్టుకుని ప్రతిరోజు నేను ఇది చేస్తాను, పది నిమిషాల సేపు ప్రతిరోజు నేను రామనామాన్ని వ్రాస్తాను, నేను ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతానో అంతకాలం ప్రతిరోజు పది నిమిషములు రామనామ లేఖనమునందు కాలము గడవాలి. దాని వలన కోట్ల నామమే అవని వందల నామమే అవని పది నిమిషాలు మాత్రం రామనామానికి పనికి రావాలి అని ఒక ధైర్యంతో నిర్ణయం తీసుకోవాలి. అంటే నేను ఇక పైన ఇలా ఆచరిస్తాను అనేటప్పుడు ఉత్సాహం ఉండొచ్చు, కానీ ఒక్క రోజు కూడా పది నిమిషాలు రామనామం రాయకుండా గడిచిపోకుండా తనని తాను నియంత్రించుకుని ఆచరించాలి అంటే ఆ వ్యక్తికి క్రమశిక్షణ ఉండాలి. ముందు ఆ నిర్ణయం చేసుకోవడంలో ధైర్యం ఉండాలి. అందరిలా పుట్టి అందరిలా పెరిగి అందరిలా నేను వెళ్ళిపోను, నే నాకు చరిత్రలో ఒక స్థానం ఉండాలి, నేను కీర్తివంతుణ్ణి కావాలి. అది ఒక గొప్ప ఆట ఆడి కానివ్వండి, సమాజ సేవ చేసి కానివ్వండి, భగవన్ మార్గంలో నడిచి కానివ్వండి, ధర్మాన్ని అనుష్ఠించి కానివ్వండి, కవిత్వం చేసి కానివ్వండి, పుస్తకాలు చదివి కానివ్వండి, ఏదో ఒక మంచి పని చేసి కానివ్వండి. ఇది ఎందుకు చేస్తున్నాను అంటే దీనికేం ప్రయోజనం లేదు, ఇది నా తృప్తి కొరకు చేస్తున్నాను. దీని వలన మళ్ళీ నాకు సన్మానాలు సత్కారాలు ఏమీ అక్కర్లేదు, ఇది నా ఆత్మతృప్తి. నా జీవితంలో ప్రతిరోజు పది నిమిషములు ఈ కార్యమునకు నేను వెచ్చిస్తాను.
అన్న ధైర్యంతో కూడుకున్న నిర్ణయం చెయ్యాలి అంటే లోపల సాహసం ఉండాలి. నేను ఇది చేస్తానన్న నమ్మకం తన మీద తనకు ఉండాలి. ఏమో ఇవాళ అంటాను కానీ రేపు చేయగలనా చేయలేనా, ఏదైనా ముందు ఒక మంచి పని చెయ్యరా అనేటప్పటికీ ఎన్ని అవాంతరాలు చెప్తాడో. పడుకో కాసేపు అంటే ఏమీ అక్కర్లేదు, తిను అంటే కడుపు నిండా ఉన్నా ఏదో తింటూనే ఉంటాడు. నా బోటిగాడు, మీ వంటి పెద్దల గురించి నేను మాట్లాడటం లేదు. కానీ ఒక మంచి నిర్ణయం జీవితంలో చెయ్యాలి అంటే దానికి ముందు మనసు సుశిక్షితమయ్యి ఉండాలి. అందుకే సుందరకాండ ప్రారంభంలోనే హనుమ యొక్క మనస్సు ఎంత గొప్పదో చెప్పడానికి మహర్షి ఒక మాట అంటారు. తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఈయేష పథమన్వేష్టుం చారణా చరితే పథి అంటారు. ఈయేష సంకల్పం చేశాడు ఆయన, మిగిలిన వాళ్ళెవ్వరూ చెయ్యలేదు, ఆయన ఒక్కడే సంకల్పం చేశాడు. అసలు ఆ సంకల్పం అన్నది మొట్టమొదట ప్రారంభమైందనుకోండి, ఒక ఆలోచన ప్రారంభమైందనుకోండి, అది తర్వాత నిర్ణయం అయిందనుకోండి, తర్వాత దాన్ని పాటించడం మొదలు పెట్టారనుకోండి, స్థిరంగా నిలబడగలిగారనుకోండి, అది జీవితానికి అభ్యున్నతినిస్తుంది. ఏది పోనీ ఏది రాని, ఇది మాత్రం నేను జీవితంలో అనుష్ఠిస్తాను. అది అధార్మికం కాకూడదు, ధార్మికమైన కార్యమై ఉండాలి. అందుకే రావణాసురుని చేత అపహరింపబడినటువంటి సీతమ్మ యొక్క జాడ కనిపెట్టడానికి దేవగాయకులైనటువంటి చారణలు ఏ మార్గంలో ప్రయాణం చేస్తారో అటువంటి మార్గంలో ప్రయాణం చేసి వెళ్ళి నేను సీతమ్మ యొక్క జాడ కనిపెడతానన్నారు. ఎవరు? హనుమ. ఆయన ఒక్కరే. అవతల కాంచన లంక, పరిపాలకుడు రావణాసురుడు, లంక కోట్ల మంది రాక్షసుల చేత రక్షింపబడుతోంది. వాళ్ళేం సామాన్యులు కారు. ఇంద్రుణ్ణి ఓడించినటువంటి ఇంద్రజిత్ దగ్గర నుంచి, కుంభకర్ణుడి దగ్గర నుంచి ఎందరో రాక్షసులు అక్కడ ఉన్నారు. అంత గొప్ప రాక్షసుల చేత నిరంతరము రక్షింపబడేటటువంటి లంకాపట్టణంలోకి ఒక్క వానరుడు ప్రవేశించి రాక్షసులకు కనపడకుండా లంకనంతటినీ శోధించి అవసరమైతే రావణాసురుడికి పాఠం చెప్పి అడ్డొచ్చిన రాక్షసుల్ని మర్దించి నేను సీతమ్మ జాడ కనిపెట్టడానికే వచ్చాను అని చెప్పి తిరిగి వస్తాను. ఈ మాట చెప్పాలి అంటే, ఇటువంటి సంకల్పం మనసులో చేసుకోవాలి అంటే అసలు మనసులో ముందు ఎంత ధైర్యం ఉండాలి. అది హనుమ యొక్క మనస్సు. అందుకే ఎవరు హనుమని ఉపాసన చేస్తారో వాళ్ళ మనసులో ఉన్నటువంటి పిరికితనం వదిలిపోయి అటువంటి వారి యందు కూడా అటువంటి ధైర్యం వస్తుంది. అందుకే ఇవాల్టి సమాజమునకు అత్యంత అవసరమైనది ఏది అంటే హనుమ యొక్క ఉపాసన. బుద్ధిర్యశో బలం ధైర్యం నిర్భయత్వ మరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమ స్మరణాద్ భవేత్ అంటారు. అజాడ్యం, అందులో ఆ శ్లోకంలో కొన్ని విశేషాలు వింటుంటే ఆశ్చర్యకరంగా ఉంటాయి.
బుద్ధిర్యశో బలం ధైర్యం నిర్భయత్వం అంటారు. ధైర్యం అంటే భయం లేకుండా ఉండడం. మరి భయం లేకుండా ఉండడం, ధైర్యం, రెండు మాటలేమిటి? ధైర్యం ఉంటే భయం భయం లేదని గుర్తు. భయము లేదు, ధైర్యము ఉన్నది. ఏమిటా శ్లోకానికి అర్థం? హనుమ రెండూ ఇస్తారు అంటే ఏమిటి దానికి అన్వయం అంటే, ధైర్యం అన్న మాటకు అర్థం భయము లేకుండా ఉండుట అని కాదు. ధైర్యము అంటే మనసులో ఒక మంచి సంకల్పాన్ని చేసుకొనగలుగుట. చేసుకున్న సంకల్పానికి ఏది అడ్డొస్తుందో అది ఎంత ఆకర్షణీయంగా ఉన్నా దానిని విడిచిపెట్టుట. ఎంత కష్టమైనా సరే తన సంకల్పాన్ని సాధించుకోవడానికి ప్రయత్నం చేసి ఆ మార్గములో ప్రయాణము చేయుట. ఈ రెండు ఉంటే ధైర్యశాలి అంటారు. కాబట్టి హనుమని ఉపాసన చేసినటువంటి వాడికి అటువంటి ధైర్యం కలుగుతుంది. బుద్ధిర్బలం యశో ధైర్యం నిర్భయత్వం. నిర్భయత్వం కలుగుతుంది. నిర్భయత్వం అంటే భయం లేకుండా ఉండడం. భయం లేకుండా ఉండడం అంటే ఏదైనా ఒక కార్యక్రమాన్ని సాధించేటప్పుడు అవతల వారిని చూసి భీతి చెందడం. ఆ భీతి చెందకుండా ఉండడం అనేటటువంటి లక్షణం దేనివల్ల కలుగుతుంది అంటే, అదిగో కేవలంగా మహానుభావుడైనటువంటి హనుమ యొక్క ఉపాసన చేసినటువంటి వాళ్ళకి కలుగుతుంది. అంతేకాదు, అజాడ్యం. ఈ శరీరానికి ఒక విచిత్రమైనటువంటి పేరుంది వేదాంతంలో, దీన్ని చిజ్జడ గ్రంథి అంటారు. ఇందులో చైతన్యం ఉంటుంది. చైతన్యం ఉంది కాబట్టి ఇది ప్రతిస్పందిస్తుంది. నేను మీతో ఒక మాట మాట్లాడుతున్నాను అనుకోండి, ఓ ఆయన చెప్పిన దాంట్లో ఈ మాట నచ్చింది కాబట్టి దీన్ని రేపటి నుంచి నేను అమలులో పెడతాను అనుకున్నారనుకోండి, మీరు ప్రతిస్పందిస్తున్నారు అని గుర్తు. ఎన్ని విన్నా అలాగే ఉంటాడు, ఎన్ని చదివినా అలాగే ఉంటాడు. ఎందుకు వినడం అంటే విన వినాలి కాబట్టి విన్నాను. ఎందుకు చదివావు? చదవాలి కాబట్టి చదివాను. మరి జీవితంలో ఏం చేశావు? ఏమీ లేదు, వాటి ప్రభావం ఏమీ లేదు. ఎన్ని విన్నా ఒకలాగే ఉన్నాడు, ఎన్ని చదివినా ఒకలాగే ఉన్నాడు. అప్పుడు జడుడు అంటారు. కానీ మనిషి ఎలా ఉండాలి అంటే నిరంతరము ఎక్కడ ఏ మంచి వినపడనివ్వండి, కనపడనివ్వండి, తన జీవితంలోకి అనుసంధానం చేసుకోగలగాలి. ఇంకా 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 రాణించడానికి కావలసినటువంటి మంచి మంచి విషయాల్ని ఎప్పుడూ మనసులోకి తీసుకోవాలి. ఏవి తన వ్యక్తిత్వాన్ని పాడు చేస్తాయో వాటిని పరిహరించగలగాలి. కొంతమంది ఆ ప్రక్రియ లేకుండా ఎన్ని విననివ్వండి అలాగే ఉంటారు. రేపు తెల్లవారుజామున లే, చదువుకో, తల్లి ఎంతో చెప్తుంది, పెట్టుకుంటాడు అక్కడ గడియారం, అది నాలుగు గంటలకి గంట కొడుతుంది, నొక్కి మళ్ళీ నిద్రపోతాడు.
ఎరా లేవలేదు, తల్లి ఏడుస్తుంది, రేపు లేస్తానంటాడు. ఆడుకోవడానికి వెళ్ళి అంతసేపు ఆడకరా అంటుంది తల్లి. ఆడుకోవడానికి పెడతాడు, రాత్రి ఎనిమిది వరకు ఉండిపోతాడు. నీకొక కార్యం ఉన్నప్పుడు కార్యం మీద ఉండు, అంతే తప్ప అంతసేపు ఎవరో వచ్చారని ముచ్చట్లాడుతూ కూర్చోకంటుంది. ఎవరో వచ్చారని వాళ్లతో కబుర్లు చెప్తూ కూర్చోవడంలో తను చెయ్యవలసినటువంటి పనిని మరిచిపోయి అందులో ఒక రకమైనటువంటి సంతోషాన్ని పొందుతూ కాలాన్ని పోగొట్టుకుంటాడు. అంటే జడత్వం. ఎన్ని చెప్పండి తన జీవితంలో అనుష్ఠానంలోకి తెచ్చుకొని మార్పు మాత్రం పొందడు. అలా మార్పు పొందలేని వాడికి ఎంతమంది ఎన్ని చెప్పినా వాడు జీవితాన్ని దిద్దుకోలేడు. రావణాసురుడికి సీతమ్మ చెప్పింది, హనుమ చెప్పారు, అంగదుడు చెప్పాడు, భార్య చెప్పింది, తల్లి చెప్పింది, మేనమామలు చెప్పారు, కుంభకర్ణుడు చెప్పాడు, విభీషణుడు చెప్పాడు, ఇంతమంది చెప్పారు. ఎవరి మాట విన్నాడు? ఎవ్వరి మాట వినలేదు. ఆయన ప్రతిస్పందించలేదు. నాదైన ధోరణిలో నేను పెడతానన్నాడు. ఏమయ్యాడు చిట్ట చిర చివరికి? ఎంత తపస్సున్నా పది తలలున్నా ఎందుకు పనికి రాకుండా పోయాడు. చిజ్జడ గ్రంథి అని శరీరానికి పేరు. ప్రతిస్పందన శక్తి ఉండాలి. ఒక మంచి మాట వినపడితే ప్రతిస్పందించాలి. నిన్న రెండు గంటలు మీరు ప్రవచనం విన్నారు కదా, ప్రవచనంలో మిమ్మల్ని బాగా హత్తుకున్నది ఇది అని అడిగాను అనుకోండి, వెంటనే ఏదో ఒక్క మాట నన్ను హత్తుకున్నది అని చెప్పగలిగి ఉండాలి. రెండు గంటలు విన్న తర్వాత నేను రేపు మిమ్మల్ని కలిసి మీకేం నచ్చింది అని అడిగితే నీళ్లు నవిలేరనుకోండి, అప్పుడు అది నిష్ప్రయోజనం అయిపోతుంది. రెండు గంటలు విన్న తర్వాత ఒక్క మంచి మాట వినపడకపోతే అది నా ప్రారబ్ధం అని నేను అనుకోవలసి ఉంటుంది అప్పుడు. కాబట్టి చిజ్జడ గ్రంథి, శరీరము జడము చైతన్యము కలిసి ఉంటుంది. చైతన్యము శరీరంలోంచి బయటికి వెళ్ళిపోయిందనుకోండి, ఇది జడము, కట్టె, ఇది ఎందుకో పనికిరాదు, కాల్చడానికి పనికొస్తుందంతే. కానీ చైతన్యం ఉన్నంతసేపు జడమైనటువంటి ఈ శరీరము కదులుతుంది. చైతన్యము ఎంతకాలం ఉంటుందో అంతకాలము మంచిని తీసుకుని మంచిని అనుష్ఠించి ఈశ్వర పథంలో ప్రయాణం చేసి కీర్తిని మూట కట్టుకోవాలి. యశమునందనురక్తియు, నాకు మంచి కీర్తి ఉండాలి అని సత్పురుషుడు ఎప్పుడూ కోరుకుంటూ ఉండాలి. అందుకే హనుమ యొక్క ఉపాసన చేస్తే అసలు మంచి విషయాలు వినడం, మంచి విషయాలు పాటించడం లేకుండా ఎప్పుడు అలసత్వంతో సోమరితనంతో ఉండేటటువంటి వాడి జీవితంలో కూడా మార్పు వచ్చి ప్రతిస్పందించి మంచి విషయాల్ని పాటించడం అలవాటవుతుంది. అందుకే ఆబాల గోపాలం పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు హనుమ యొక్క ఉపాసన నిరంతరం ఎందుకు చేస్తారు అంటే, ఎవడు ఆయన ఉపాసన చేస్తాడో అటువంటి వాడు ఆయనలాగే పరమోత్సాహంగా జీవితంలో ప్రవర్తిస్తాడు. మీరు చూడండి, భగవంతుణ్ణి చేరుకోవాలి అనేటటువంటి ప్రయత్నంలో కొంతమంది అన్నిటినీ విడిచిపెట్టేసి ఏదో దూరంగా ఉండేటటువంటి ఏ అరణ్యంలోకో వెళ్ళిపోయి ఒక కుటీరాన్ని నిర్మాణం చేసుకుని ఆ కుటీరంలో తానొక్కడే ముక్కు మూసుకుని జపం చేసి యోగాన్ని అనుష్ఠించి భగవంతుణ్ణి చేరుతాడు. నేను కాదని కానీ తప్పని కానీ నేను అనడం లేదు. కానీ హనుమ అలా కాదు, ఆయన ఎక్కడికో వెళ్ళి కూర్చోలేదు. ఆయన కూడా మనతో పాటే ఈ లోకంలో తిరిగారు. ఆయన కూడా ఎన్నో రాట్లు పోట్లు ఎదుర్కొన్నారు, రాక్షసులతో యుద్ధం చేశారు, కష్టపడ్డారు, ఎదురొడ్డారు, ఉద్ధాన పతనములను చవిచూశారు, కష్టపడ్డారు, ఒక్కొక్కసారి అవమానాలు పడ్డారు. ఇన్ని పడ్డా సరే ఆయన మాత్రం తన పథంలోంచి ఎప్పుడూ జారిపోలేదు. జారిపోకుండా నిలబడి విశేషమైనటువంటి కీర్తిని సముపార్జించారు. ఒక మనిషికి ఉండవలసినటువంటి లక్షణమేదో, ఆ జడత్వం పోవడానికి కావలసినటువంటి చైతన్య స్ఫూర్తి ఏదో, నిషిద్ధ కర్మని భంజించి విహిత కర్మాచరణము చేయగలిగినటువంటి ప్రజ్ఞ ఏదుందో అది హనుమ హనుమ యొక్క పాదములు పట్టుకుంటే వస్తుంది. అది ఇవ్వగలిగిన వాళ్ళిద్దరే, ఒకరు పరదేవత, ఒకరు హనుమ. అందుకే అవిద్యానామంతస్తిమిరమిహిరోద్వీపనగరి.